Hi sir, నమస్తే అండి. KSR AP Properties అండి. మీరు చూస్తున్న వీడియో మన విజయవాడ బందర్ రోడ్లో మనకి ఔటర్ రింగ్ రోడ్ వచ్చే ఏరియాలో ఒక ప్రాజెక్ట్ చూపిస్తున్నానండి. ఇది మనకి నెప్పల్లి ఆకునూరు మధ్యలో ఉంటుందండి. ఈ వెంచర్ వచ్చేసి మీకు 15 ఎకరాలండి. ఇది మీ బందర్ రోడ్డు చూస్తున్నది విజయవాడ వెళ్ళే రూటు. ఇది ఈ రూటు విజయవాడ వెళ్ళే రూటు. ఇది మన వెంచర్కి ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చండి. ఫ్యూచర్లో ఇటు నుంచి కూడా రూట్ ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనకు ఒక 600 మీటర్లోనే ఉంటుందండి వెంచరు. ఇప్పుడు మనం ముందుకు వెళ్ళి ఆకునూరు వెళ్ళే రూట్లో వెళ్తున్నాం. ఒకసారి ఆకునూరు వెళ్ళే రూట్లో వెళ్తున్నాము. ఇది ఆకునూరు వెళ్ళే రూట్ అండి. ఇది బైపాస్ అండి, బందర్ రోడ్డు బైపాస్. ఇది ఆకునూరు వెళ్ళే బైపాస్. సైడ్కి మీకు లెఫ్ట్కి ఉన్న రోడ్డే. ఇక్కడ నుంచి మనం వెంచర్కి వెళ్ళే రూటుకి వచ్చామండి. విజయవాడ నుంచి వచ్చే రూట్ ఇది. ఇది బందర్ రోడ్డు, ఇదంతా బందర్ రోడ్డు అండి. ఇది మన బందర్ వెళ్ళే రోడ్డు. ఇక్కడ నుంచి మనకు ఉయ్యూరు కూడా ఒక 3 కిలోమీటర్లు ఉంటుందండి సుమారు. మనకు వెంచర్ వెళ్ళే రూట్ అండి. ఇది వెంచర్ వెళ్ళే రూటు. ఇక్కడ మనకి ఈస్ట్ బైపాస్ అనేది పేరు తీసేసి ఔటర్ రింగ్ రోడ్డు కింద కన్వర్ట్ చేశారండి. ఔటర్ రింగ్ రోడ్డుకి మనకు ఒక హాఫ్ కేమ్ 1 కేమ్లోనే ఉంటుంది మన ప్రాజెక్టు. ఆల్రెడీ ఇది అంతా రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇదంతా ఏరియా అంతా రెసిడెన్షియల్ ఏరియా. రేపొద్దున ఫ్యూచర్లో మొత్తం ఇక్కడ అంతా రెసిడెన్షియల్ ఎక్కువ ఉంటుందండి. కమర్షియల్ రెసిడెన్షియల్ ఎక్కువ ఉంటుంది. ఇది CRDA venture అండి, gated community project, CRDA venture. ఇది ఫేజ్ 1 అండి. ఇది ఆల్రెడీ ఫస్ట్ వేసిన వెంచర్. మేము ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లో ఫస్ట్ వేసిన వెంచర్ ఇది ఫేజ్ 1. ఇప్పుడు ఫేజ్ 2 కింద ఇచ్చాము, ఎక్స్టెన్షన్ కింద ఇచ్చామండి. KSR AP Properties అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ చూడొచ్చండి. అమరావతి క్యాపిటల్లో కూడా మీకు ఏమైనా ప్లాట్స్ కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే మటుకు చేయొచ్చు, కాల్ చేయొచ్చండి. మా నెంబర్ స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు మీకు ఎక్స్టెన్షన్ ఫేజ్ 2 కూడా చూపిస్తున్నానండి. ఇది హరివిల్లు, ఇది మనం యాక్చువల్గా వెంచర్కి వచ్చే రూట్ అండి. ఇది లోపలికి మనకి హైవే నుంచి 600 మీటర్లోనే ఉంటుందండి వెంచరు. కొద్దిగా చుట్టూ తిరిగి వెళ్తే మటుకు ఒక 400 మీటర్లు ఎక్స్ట్రా వస్తుందండి. కానీ మనం ఈ రోడ్డు స్ట్రైట్ రోడ్డు వస్తే మటుకు ఒక 600 మీటర్స్లోనే ఉంటుందండి వెంచర్కి. ఇది చాలా ఎక్సలెంట్ ప్రైమ్ లొకేషన్ అండి. యాక్చువల్గా మీకు నెప్పల్లికి ఆకునూరు మధ్యలోనేనండి, ఊరికి ఆనుకునే ఉంటాయి. మీకు చాలా తక్కువ ప్రైస్ అండి. మీకు 11,500 అండి ఇప్పుడు ప్రజెంట్ రేటు. ఒక 10 డేస్ వరకే ఉంటుందండి. మీకు మేబీ నెక్స్ట్ మంత్ 2-3 తారీఖుల నుంచి మీకు 12,500 జరుగుద్దండి రేటు. ఇది ఫేజ్ 1, ఇదంతా ఫేజ్ 1 అండి. మీకు డెవలప్మెంట్ ఇప్పుడు ఇంకా మొత్తం జరుగుతుందండి. రోడ్లన్నీ ఫామ్ అవుతున్నాయి.
మీకు అవుటర్ రింగ్ రోడ్డు పడిన తర్వాత మీకు 20+ అవుతుందండి ఏరియా అంతా. ఎందుకంటే దీని ముందే ఒకటి హర్విల్లు వెంచర్ వేశారండి 30 ఎకరాలు. ఆ 30 ఎకరాల వెంచర్ కూడా ఇంతకుముందు గవర్నమెంట్లో కూడా మీకు 10,000 అలాగా వేశారండి. ఇప్పుడు గవర్నమెంట్ మారినాక రీసేలే మీకు 15,000 నడుస్తుందండి. ఇది మన వెంచర్ అండి. ఇది ఫేజ్ 2 ఎక్స్టెన్షన్ అండి. ఇది ఈ ఫేజ్ 1కి ఎక్స్టెన్షన్ వెంచర్ ఇది. ఇది మొత్తం మీకు 7.5 ఎకరం అండి. ఇది CRDA venture అండి. CRDA norms ప్రకారం మీకు అన్నీ మీకు డెవలప్మెంట్ ఉంటుందండి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ, 40 ఫీట్ రోడ్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, ఎలక్ట్రికల్ కానీ, వాటర్ ట్యాంకు, పార్కు అన్నీ మీకు CRDA norms ప్రకారం అన్నీ ఇస్తారండి. కానీ నెంబర్ 1 ప్రైస్ అండి ఇది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. ఇప్పుడు ఈ టైంలో మీరు బుక్ చేసుకుంటానండి ఒక 10 డేస్ లోపే మీకు 11,500 ఇస్తారండి రేటు. తర్వాత వచ్చేసి 12,500 అనేది ఒక 13,000 అవుద్దా అనేది చెప్పలేమండి. 12,500 పెడతారా అనేది ఒకసారి ఆలోచించండి మీరు. చాలా ప్రైమ్ లొకేషను, హౌసింగ్ ప్రాజెక్ట్ అండి. ఇంకా దీని కొద్ది ముందు కూడా ఇంకో 2-3 ప్రాజెక్టులు వస్తున్నాయండి. అది ప్రైస్ అనేది ఎంత పెడతారనేది కూడా తెలియదు మనకి. 18 పెట్టచ్చు, 17 పెట్టచ్చు అండి. ఇప్పుడున్న గవర్నమెంట్ కొద్దిగా డెవలప్మెంట్ బాగా చేస్తుందండి. ఎక్కడెక్కడ కనెక్టివ్స్ రోడ్స్ కానీ ఇస్తుంది, బైపాస్లు కానీ ఇస్తుంది. ఇది అవుటర్ రింగ్ రోడ్డు కూడా చాలా దగ్గరే అండి మనకి. ఒక హాఫ్ కేమ్ 1 km లోపే ఉంటుందండి మనకి. తర్వాత అవుటర్ రింగ్ రోడ్డుకి మీకు ఎగ్జిట్ సర్వీస్ రోడ్స్ కూడా ఇక్కడే ఇటే వస్తాయండి మీకు. ఈ ఏరియా అంతా రెసిడెన్షియల్గా కమర్షియల్ అవుతుంది బాగా. అదొకసారి గమనించండి. మీకు ప్లాట్స్ ఏమైనా కావాలి అనుకుంటే మటుకు మా నెంబరు స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి, మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంత లీస్ట్ ప్రైస్ ఎక్కడా లేదు సార్. మనకి కంకిపాడికి ఒక 4 కిలోమీటర్లు వస్తుందండి, ఉయ్యూరుకి 3 కిలోమీటర్లు అండి.